వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే మొదలవడం జరిగింది. అలాగే రాయలసీమలో చాలా రోజుల తర్వాత చాలా ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవటం జరిగింది. ముఖ్యంగా ఆదోని, ఎమ్మిగనూరు, అలాగే గుంతకల్ పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే ప్రజెంట్ అయితే మొదలవటం జరిగింది. ఇక ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ ఎక్కడ వర్షాలు పడుతున్నాయి, ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కడెక్కడ వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో చూద్దాం. ప్రజెంట్ అయితే వర్షాలు రాయలసీమ అలాగే కర్ణాటక బార్డర్ ప్రాంతాలు అంటే గుంతకల్ కానీ, ఉరవకొండ కానీ, ఆదోని, ఎమ్మిగనూరు, అలాగే ఇటు వచ్చేసరికి పత్తికొండ పరిసర ప్రాంతాలు, ఈ ప్రాంతాల్లో ప్రజెంట్ అయితే వర్షాలు అయితే స్టార్ట్ అవడం అయితే జరిగింది. ఈరోజు రాత్రికి రాయలసీమలో చాలా చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే తప్పకుండా ఉంది. కాబట్టి రైతులు ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక ప్రజెంట్ అయితే తెలంగాణ రాష్ట్రంలో విస్తారమైన వర్షాలు, భారీ వర్షాలు, భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్నాయి. మరికొద్ది నిమిషాల్లోనే హైదరాబాద్ నగరంలో అతి భారీ వర్షం పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ నగర ప్రజలు కానీ జిహెచ్ఎంసీ అధికారులు కానీ చాలా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ప్రజెంట్ తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా ఆదిలాబాద్ కానీ, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, కరీంనగర్, వరంగల్ జిల్లాతో పాటుగా నిజామాబాద్, మెదక్ జిల్లా, అలాగే సంగారెడ్డి, కామారెడ్డి ఈ జిల్లాల్లో చాలా చోట్ల అతి భారీ వర్షాలు అయితే ఉదయం నుంచి కూడా మెల్లిమెల్లిగా మొదలై మధ్యాహ్నానికి వర్షాల జోరు పెరిగింది. ప్రజెంట్ అయితే ఈ వర్షాల జోరు ఇంకాస్త తీవ్రత పెరిగింది. కాబట్టి ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే మొదలవడం అయితే జరిగింది. ఉమ్మడి ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్, మెదక్, కరీంనగర్, వరంగల్, అలాగే హైదరాబాద్ నగరంలో మరికొద్ది నిమిషాల్లో వర్షాలు స్టార్ట్ అవుతాయి. ఇది ప్రజెంట్ వర్షాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడెక్కడ నమోదవుతున్నాయి అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం భారీ ఎండలు అయితే కొనసాగుతున్నాయి. కాబట్టి ప్రజెంట్ ఎండలు ఉన్నప్పటికీ కూడా రాత్రికి సాయంత్రానికి వాతావరణం మారే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ ఉత్తర తెలంగాణలో పడుతున్న వర్షాలన్నీ కూడా మరికొద్ది నిమిషాల్లోనే హైదరాబాద్ నగరంలో పడే అవకాశం అయితే ఉంది. నిన్న కూడా హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల భారీ వర్షాలు నమోదవటం జరిగింది. నిన్న రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే చాలా చోట్ల ఒక గంట నుండి రెండు గంటల పాటు ఏకదాటి వర్షం నమోదవటం జరిగింది. ఈరోజు కూడా హైదరాబాద్ నగరంలో మరికొద్ది నిమిషాల్లో సాయంత్రం రాత్రి సమయంలో భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే పలు ప్రాంతాల్లో ఉంది. ముఖ్యంగా ఉత్తర హైదరాబాద్ కానీ పడమర హైదరాబాద్ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల అతి భారీ వర్షం నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రాంత ప్రజలు సాయంత్రం రాత్రి సమయంలో కొంచెం అలర్ట్గా ఉండండి. ఉదయం మధ్యాహ్నంలో సమయంలో ఎండల తీవ్రత హైదరాబాద్ నగరంలో ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా సాయంత్రం రాత్రి సమయంలో ఒక్కసారిగా వాతావరణం మారి భారీ వర్షం పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి జి జిహెచ్ఎంసీ అధికారులతో పాటుగా ముఖ్యంగా ప్రజలు అలాగే ముఖ్యంగా ఉద్యోగస్తులు అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. వచ్చే నాలుగు రోజులు కూడా హైదరాబాద్ నగరంలో అడపాదడపాగా మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఇటు వచ్చేసరికి నాగర్ కర్నూలు, వనపర్తి, గద్వాల్, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే మరికొద్ది నిమిషాల్లో సాయంత్రం రాత్రి సమయంలో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కొంచెం అలర్ట్గా ఉండండి. ఇప్పటికే ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు అయితే ఆల్రెడీ స్టార్ట్ అవడం జరిగింది. ఈ వర్షాలు సాయంత్రం రాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం అయితే ఉంది. వచ్చే మూడు నాలుగు రోజులు కూడా భారీ వర్షాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో పడే అవకాశం ఉంది. ఆల్రెడీ వీడియోలో మీకైతే అప్డేట్ అయితే ఇచ్చాను, ఆ వీడియో చూడని వాళ్ళైతే చూడండి. ఇక ఉమ్మడి ఖమ్మం జిల్లా అంటే ఇటు నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు జిల్లాతో పాటుగా జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాలో అక్కడక్కడ కొన్ని గ్రామాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు, అంటే వంద గ్రామాలు ఉంటే ఇరవై నుండి యాభై గ్రామాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలను అయితే మనమైతే ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా, మధ్య తెలంగాణ వ్యాప్తంగా, పడమర తెలంగాణ వ్యాప్తంగా దాదాపు seventy to ninety five percent ప్లేసెస్లో ఈరోజు అయితే తెలంగాణ రాష్ట్రంలో అతి భారీ వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర వాతావరణ అప్డేట్. ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ, మధ్య తెలంగాణ, హైదరాబాద్ నగరంలో కూడా భారీ వర్షాలు అయితే ఈరోజు చూసే అవకాశం అయితే ఉంది. కొంచెం అలర్ట్గా ఉండండి. ఆల్రెడీ ఇప్పటికే ఉత్తర తెలంగాణ వ్యాప్తంగా కూడా భారీ ఉరుములతో కూడిన భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడిప్పుడే మెల్లిగా వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. ముఖ్యంగా ఇటు ఆదోని పరిసర ప్రాంతాలు, ఎమ్మిగనూరు, పత్తికొండ, అలాగే ఇటు వచ్చేసరికి గుంతకల్లు, ఉరవకొండ, పమిడి, గుత్తి పరిసర ప్రాంతాలు, హిందూపురం పరిసర ప్రాంతాలు వర్షాలు మొదలవుతున్నాయి. ఏదైతే కర్ణాటక రాష్ట్రానికి అలాగే రాయలసీమ ప్రాంతానికి బార్డర్ ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో వర్షాలు మొదలవుతున్నాయి. ఈరోజు రాత్రి సమయానికి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, అన్నమయ్య, సత్యసాయి, అలాగే ఇటు వచ్చేసరికి అనంతపురం జిల్లాలో భారీ నుండి అతి భారీ వర్షాలు చాలా చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. అంటే ఒక గంట రెండు గంటలు ఎడతెరుపు లేని వర్షాలు కొన్ని గ్రామాల్లో పడే అవకాశం అయితే తప్పకుండా ఉంది. కొంచెం అలర్ట్గా అయితే ఉండండి. ఇక చిత్తూరు, తిరుపతి జిల్లా, కడప జిల్లాలో అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలు ఉంటాయి. మిగిలిన రాయలసీమ ప్రాంతాలతో పోలిస్తే ఈ ప్రాంతాల్లో కొంచెం తక్కువ వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక నెల్లూరు, ప్రకాశం జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, కృష్ణా, ఎన్టీఆర్, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పు గోదావరి ఈ జిల్లాలో అక్కడక్కడ మాత్రమే వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏపీ తెలంగాణ బోర్డర్ ప్రాంతాలు, అలాగే నల్లమల్ల అటవీ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో ఈ జిల్లాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఇటు మాచర్ల ఏరియా కానీ, అలాగే ఇటు వచ్చేసరికి ఏపీ తెలంగాణ బార్డర్లో ఉన్న ప్రాంతాలు, రంపచోడవరం ఏజెన్సీ, మారేడుమెల్లి ఏజెన్సీ ఈ ఏరియాల్లో అక్కడక్కడ కొన్ని చోట్ల విస్తారంగా వర్షాలు అయితే చూసే అవకాశం అయితే ఉంది. ఇక ఉత్తరాంధ్ర విషయానికి వస్తే ఉత్తరాంధ్రలో చాలా రోజులు నుంచి గత నాలుగైదు రోజుల నుంచి విస్తారంగా వర్షాలు, ముఖ్యంగా అరకు, పాడేరు, లంబసింగు, ఇటు ఇటు వచ్చేసరికి ఏదైతే రాజాం పరిసర ప్రాంతాలు ఉన్నాయో ఈ ప్రాంతాల్లో విస్తారంగా, బొబ్బిలి ఈ ఏరియాలో విస్తారంగా వర్షాలు పడుతున్నాయి. ఈరోజు కూడా ఛత్తీస్గఢ్కి అలాగే ఒడిశా రాష్ట్రానికి దగ్గరగా ఉన్న బోర్డర్ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల విస్తారమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ప్రజెంట్ ఉత్తర తెలంగాణలో అలాగే ఏపీ కర్ణాటక బోర్డర్లో పడుతున్న వర్షాలన్నీ కూడా రాత్రికి రాయలసీమ వ్యాప్తంగా విస్తరించే అవకాశం అయితే ఉంది. అలాగే హైదరాబాద్ నగరంతో పాటుగా పడమర తెలంగాణ, తూర్పు తెలంగాణ, దక్షిణ తెలంగాణ వ్యాప్తంగా విస్తరించే అవకాశం అయితే ఉంది. అలాగే ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర అలాగే దక్షిణాంధ్రలో కూడా అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు విస్తారంగా చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు, రైతులు కొంచెం అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే రానున్న మూడు నుంచి నాలుగు రోజులు రాయలసీమతో పాటుగా దక్షిణాంధ్ర అలాగే తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు ఉంటాయని ఆల్రెడీ వీడియో చేసిన మరొక వీడియోలో మీకైతే క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. వచ్చే నాలుగు రోజులు రాయలసీమ, తెలంగాణ అలాగే ఇరవై నుంచి ఇరవై ఐదు మధ్య ఇటు తూర్పు తెలంగాణ, కోస్తాంధ్రలో ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ మీకైతే అప్డేట్ ఇచ్చాను, తప్పకుండా దీని గురించి మళ్ళీ మీకైతే వీడియో ద్వారా అప్డేట్ ఇస్తాను. ప్రజెంట్ అయితే వర్షాలు విస్తారంగా పడుతున్నాయి. ఒక అప ఉపరితల ఆవర్తన ద్రోణి ఏదైతే ఇటు బళ్ళారి పరిసర ప్రాంతాలు కానీ అలాగే రాయచూరు అలాగే హోస్పేట కర్ణాటక రాష్ట్రంలో ఉన్న ఈ ప్రాంతాల మీదుగా కర్నూలు అలాగే మహబూబ్ నగర్ మీదుగా ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం అయితే ఏర్పడింది. దీని ప్రభావంతో అయితే ప్రజెంట్ అయితే వర్షాలు అయితే కురుస్తున్నాయి. వచ్చే నాలుగు రోజులు కూడా చాలా చోట్ల రాయలసీమ ప్రాంతంలో చాలామంది రాయలసీమ రైతులైతే కొన్ని గ్రామాల్లో వర్షాలు పడుతున్నాయి, మరికొన్ని గ్రామాల్లో పడటం లేదు. కాబట్టి చాలామంది రైతులైతే వర్షాల గురించి ఎదురు చూస్తున్నారు. కొన్ని గ్రామాల్లో రెండు నెలలుగా కూడా వర్షాలు పడని గ్రామాలు ఉన్నాయి. అలాంటి గ్రామాల్లో కూడా మనమైతే ఈ ఉపరితల ద్రోణి వల్ల, ఆవర్తనం వల్ల మనమైతే వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే ఈరోజు రాత్రికి చాలా చోట్ల రాయలసీమలో విస్తారమైన వర్షాలు ఉంటాయి. కాబట్టి కొంచెం అలర్ట్గా ఉండండి. అలాగే హైదరాబాద్ నగర ప్రజలు, జిహెచ్ఎంసీ అధికారులు, ముఖ్యంగా ఉద్యోగస్తులందరూ కూడా కొంచెం అలర్ట్గా ఉండండి. రానున్న మూడు నాలుగు రోజులు విస్తారమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా విస్తారమైన భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మూడో వారంలో భారీ వర్షాలు ఉంటాయని మీకు ఆల్రెడీ వారం రోజుల క్రితమే మీకు అప్డేట్ ఇచ్చాను. ఆ విధంగానే ప్రజెంట్ అయితే వర్షాలు కొనసాగుతున్నాయి. Thank you అండి.